Welcome to Sasi T V, నేను మీ పవన్. సో గత కొద్ది రోజులుగా పాక్ వర్సెస్ ఇండియా యుద్ధం జరుగుతుందా లేదా అనే టెన్షన్లోనే ఉన్నారు. అంటే యుద్ధం జరిగితే ఎలా ఉండబోతుంది అని చెప్పేసి మన శశి టీవీలో క్లియర్గా మేమైతే మాట్లాడడం జరిగింది. మరి ఇప్పుడు ఎందుకు వచ్చామంటే hafiz saeed ఈయన ఉన్నాడు కదా, సో క్లియర్గా మీకు కనిపిస్తుంది కదా, లష్కర్ ఈ తోయిబా చీఫ్. ఎవరైతే నరేంద్ర మోడీ రక్తము సింధు నదిలో పారిస్తాను, మీ అంతు చూస్తాను అని చెప్పేసి ఆ సింధు నది జలాల ఒప్పందం క్యాన్సిల్ అయిన వెంటనే ఆ ప్రగల్భాలు పలికాడో ఇతను. సో ఇప్పుడు ఏమవుతుందంటే మన ఇండియన్ ఇంటెలిజెన్స్ వర్గాలు అయితే ఖచ్చితంగా లష్కర్ ఈ తోయిబాదే మెయిన్గా ఈ అటాక్ లోపల ఉంది, దానికి హెడ్ ఈ హఫీజ్ అనే వ్యక్తి ఉన్నాడు కదా. సో అంటే వీళ్ళ లష్కర్ ఈ తోయిబా ముఠానే ఈ విధంగా చేసింది. సో డెఫినెట్లీ వీళ్ళని అంత బట్ అంత అంతం చేయాలని చెప్పేసి ఇండియా టార్గెట్ పెట్టుకుంటే పాకిస్తాను మనోడికి అండగా నిలబడుతుంది, పాకిస్తాన్లో దాక్కుంటున్నాడు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే పాకిస్తాన్ మాజీ కమాండర్స్ అయితే మనోడికి సెక్యూరిటీగా ఉన్నారు. మరి ఇప్పుడు దీన్ని ఏమంటారు చెప్పండి? పాకిస్తాన్ అసలు మాకు ఉగ్రవాదంతో సంబంధం లేదు, మేము టెర్రరిస్టులను ప్రోత్సహించట్లేదు, మాది ఉగ్రవాదిత దేశం అని చెప్పేసి ఇంత స్పీచ్లు ఇస్తున్నారు ప్రతి ఒక్కడు బయటకు వచ్చి. మరి వీడికి ఎందుకు హెల్ప్ చేస్తున్నారు, వీడికి ఎందుకు సెక్యూరిటీ కల్పిస్తున్నారు మరి పాకిస్తాన్? నాకు అర్థం కావట్లేదు. ఇండియన్ ఇంటెలిజెన్స్ ప్రకారం డెఫినెట్లీ మనోడిదేపు ఉంది అని చెప్పేసి అని అంటున్నాడు. ఇన్సైడ్ పాకిస్తాన్ పిఓకే, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో అయితే దాడి జరిగింది కదా. సో ఎంతోమంది పాపం వాళ్ళ ప్రాణాలు, వాళ్ళ భర్తల ప్రాణాలు కోల్పోవడం జరిగింది, వాళ్ళ తండ్రుల ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అయినా సరే చిన్న పిల్లాడు కూడా నేను బాధపడితే మా తండ్రి కే అవమానం, నేను ధైర్యంగా ఉన్నాను, మా నాన్న లేకపోయినా ఇండియా కోసం నేను నిలబడతాను అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. చిన్నపిల్లలు అంటే ఒక చిన్న పిల్లాడి ధైర్యాన్ని కూడా చెదర్చలేకపోయారు ఈ పాకిస్తాన్ టెర్రరిస్టులు. సో ముఖ్యంగా ఇప్పుడు ఏమవుతుందంటే మనోడే ఉన్నాడు, మనోడిని వేసేద్దాం అనే ప్లాన్లో అయితే ఇండియా ఉంది. సో చూడాలి మరి ఏం జరుగుతుందో. ఇంకోటి trump తెలుసు కదా మీ అందరికీ, అమెరికా ప్రెసిడెంట్. నిన్న trump అయితే ఒక మాట అనడం జరిగింది, ఇండియాని అటాక్ చేస్తే నేనైతే చూస్తూ చేతులు ముడుచుకొని కూర్చోను, పాకిస్తాన్ మొత్తాన్ని నాశనం చేసేస్తా వచ్చి అని చెప్పేసి trump మాట్లాడడం జరిగింది. సో మొన్న వాళ్ళ దేశంలో ఉన్న ఇల్లీగల్ ఇమిగ్రెంట్ అంటే పాస్పోర్ట్లు ఇవన్నీ లేని వాళ్ళు ఎవరైతే అక్రమంగా జీవిస్తున్నారో వాళ్ళందరినీ ఫ్లైట్లోకి పంపించడం జరిగింది. అప్పుడు కొంచెం trump మీద మన ఇండియా వాళ్ళు కొంచెం కోపం అయితే వచ్చింది. బట్ ఈ ఇన్సిడెంట్లో నిన్న trump మాట్లాడే మాటలకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి. డైరెక్ట్గా చెప్పాడు, ఇండియా నా ఫ్రెండ్, మోడీ నా ఫ్రెండ్, ఎవడైనా సరే పాకిస్తాన్ నుంచి ఒక చిన్న అటాక్ జరిగినా, ఇండియా మీద ఒక చిన్న బాంబు పడ్డా పాకిస్తాన్ లేకుండా చేస్తానని చెప్పేసి trump మాట్లాడడం జరిగింది. సో అది మీకు క్లియర్గా వీడియోలో అయితే నేను ప్లే చేస్తాను, చూడండి ఒకసారి. సో లిటరలీ మనకి అమెరికా సపోర్టు ఇప్పుడు అంటే ఇప్పటివరకు అఫీషియల్గా లేదు, ఇప్పుడు అఫీషియల్గా ట్రంపే చెప్పాడు కాబట్టి పాకిస్తాన్కి దడబుడుతుంది. పాకిస్తాన్ మనకి ఇక యుద్ధంలో జనరల్గా మనకి ఏ కంట్రీ సపోర్ట్ లేకపోయినా మనకి ఎయిర్ ఫోర్స్లో కానీ నేవీలో కానీ ఆ సైన్యంతో కానీ దేంతో పాకిస్తాన్ అసలు కంపారిజన్కి కూడా పనికిరాదు. ఆఫ్ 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 అయి ఉంటుంది ఏది చూసుకున్నా. అంటే సగానికి మించి మనం ఎక్కువగా ఉన్నాము యుద్ధ నౌకల్లో కావచ్చు, అరేబియన్ సీలో కావచ్చు. విక్రాంత్ ఒక్కటి చాలు కొన్ని పదిహేను మిసైల్స్ ముప్పై ముప్పై మిసైల్స్ ఒకేసారి తీసుకెళ్ళడానికి. అంటే ఇంత బలగాన్ని పెట్టుకున్నా కూడా పాకిస్తాన్ ప్రగడాలు పలుకుతుంది, లోన భయపడుతుంది, పైకి ఏదో మేకపోతు గాంభీర్యాలు నేను అది చేస్తా ఇది చేస్తా ఎన్నిక ఒకటి ఉంటుంది, అరిసేకి ఒక కరవదు అని చెప్పేసి ఒక సామెత ఉంటుంది. సో పాకిస్తాన్ పరిస్థితి ఇప్పుడు అలా అయిపోయింది. పాపం వాళ్ళ కంట్రీలో ఉన్న రైతులు వాళ్ళే పాకిస్తాన్ మీద వ్యతిరేకంగా ధర్నాలు చేస్తుంది జరుగుతుంది. సైనికులందరూ మా వల్ల కాదురా నాయన, మేము ఇండియాతో యుద్ధం చేయలేమని చెప్పేసి రిజైన్ చేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. దిక్కు లేక రిటైర్ అయిన వాళ్ళని తీసుకునే పరిస్థితి ఇప్పుడు పాకిస్తాన్కి ఉంది. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతుంది. అయినా కానీ ఏ మేము చంపేస్తాం ఇండియాని వేసేస్తాం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో అందుకే ట్రంప్ కూడా మాట్లాడడం జరిగింది, ఇంకోసారి ఇండియా జోలికి వస్తే మాత్రం పాకిస్తాన్ మ్యాప్లో లేకుండా చేస్తా అని చెప్పేసి ట్రంప్ చెప్పడం జరిగింది. రష్యా సపోర్ట్ కూడా మనకి క్లియర్గా ఉంది. సో ప్రాపర్గా ఇప్పుడైతే ఇండియా యుద్ధం జరగకముందే చెప్పేసి ఇండియా వన్ వీక్లో పాకిస్తాన్ మొత్తాన్ని నాశనం చేసిద్దని చెప్పేసి. ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేయాలి అంటే తగ్గి సారీ, ఇంకోసారి మీ జోలికి రాము, మీకు వీడిని అప్పగిస్తాము, మీకు ఎవరి మీద అయితే డౌట్ ఉందో వాళ్ళకి ఫ్రీగా అంటే మీన్స్ ఫ్రీ హ్యాండ్ ఇచ్చేస్తాము, మీరు ఏదైనా చేసుకోవచ్చు అని చెప్తే తప్ప ఇండియా వెనక్కి తగ్గే పరిస్థితులు అయితే లేవు. మోడీ కూడా బీభత్సంగా కోపంతో ఉన్నాడు, ఉగ్రవాద దాడులకి పాకిస్తాన్ సపోర్ట్ చేస్తుందని చెప్పేసి. సో నేను మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే మెయిన్ లష్కర్ తోయిబా హెడ్ ఈ అటాక్లో ముఖ్య కారణంగా ఉన్నాడు, వీడి మీదే డౌట్ ఉంది అని చెప్పేసి అని అంటున్నారు. సో చూడాలి మరి ఏమవుతుందో. సో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజంగానే పాకిస్తాన్ ఇండియా మీద యుద్ధం చేసేంత ధైర్యం చేస్తుందా? ఒకవేళ చేస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి? వీడిని పటకరావాలా వద్దా? ఆ లష్కర్ తోయిబా చీఫ్ మోడీ గారి మీద చేసిన కామెంట్స్ మీకు ఎలా అనిపిస్తున్నాయి డెఫినెట్గా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. Thank you.